జోరుగా కోడి పందాలు, చేతులు మారుతున్న లక్షలు. హోరాహోరీగా కోడి పందాలు, బరులు వద్దనే పేకాటలు, అటువైపు చూడని పోలీసులు. సంక్రాంతి పండుగ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కోడి పందాలు జోరుగా సాగుతున్నాయి. కోడి పందాలు చూసేందుకు బరులు వద్దకు ప్రజలు భారీగా తరలివస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెంలో కోడి పందాలు తిలకిస్తూ విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని సందడి చేశారు. విజయవాడ, కృష్ణా జిల్లాలో పెద్ద ఎత్తున కోడిపందాల బరులు వెలిశాయి. విజయవాడ నగర శివారులోని రామవరప్పాడు, నున్న, గన్నవరం, అంపాపురం తదితర ప్రాంతాల్లో బరులు ఏర్పాటు చేశారు. కోడిపందాలు లక్షల్లో జరుగుతున్నాయి. బరుల్లో పందాల గురించి బహిరంగంగానే ప్రకటనలు చేస్తున్నారు. పందెంరాయుళ్ళు కత్తులు కట్టి కోడిపుంజులను బరిలోకి వదులుతున్నారు. నగదు తీసుకురాని వారి కోసం బరులు నిర్వాహకులు స్పాట్ క్యాష్ సౌలభ్యం ఏర్పాటు చేశారు. పందాలను వీక్షించేందుకు గ్యాలరీలు సైతం ఏర్పాటు చేశారు. నగర శివారులో రామవరప్పాడు, నున్న, గన్నవరం, కొత్తూరు, తాడేపల్లి, పాముల కాలువ ప్రాంతాల్లో కోడిపందాలు హోరాహోరీగా సాగుతున్నాయి. బరుల వద్దే మద్యం విక్రయాలు చేస్తున్నారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేపడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. నందిగామలో కోడిపందాలు బరులు వద్దని పేకాటతో పాటు ఇతర జూదాలు భారీగా నిర్వహిస్తున్న పోలీసులు అటువైపు కన్నెత్తి చూడటం లేదు. నందిగామలో మూడు చోట్ల, చందర్లపాడులో ఒకచోట కోడిపందాలు జోరుగా సాగుతున్నాయి. ఆత్రేయపురంలో సంక్రాంతి సంబరాలు ఉత్సవంగా పడవ పోటీలు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలో కోడిపందాలు జోరుగా సాగుతున్నాయి. నందిగామ, చందర్లపాడులో ఈ పోటీలు సాగుతున్నాయి. కంచికచర్ల మండలం గండేపల్లి వద్ద టెంట్లు ఏర్పాటు చేసి భారీ ఎత్తున పందాలు నిర్వహిస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం పెదమిరంలో కోడిపందాలను డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ప్రారంభించారు. చాలా చోట్ల కోడిపందాలతో పాటు క్యాసినో తరహాలో జూద క్రీడలు నిర్వహించేందుకు ఏర్పాట్లు గుట్టుచప్పుడు కాకుండా చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో క్యాసినో ఆడేందుకు అనుమతించమని పోలీసులు వీటి వద్ద బందోబస్తు ఏర్పాటు చేశారు. అయినా నిర్వాహకులు తమ పని కానిచ్చేస్తున్నారు. కొన్ని చోట్ల రెవెన్యూ, పోలీసు అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపణలున్నాయి. జూద శిబిరాలకు ప్రవేశ రుసుం పదివేల నుంచి యాభై వేల వరకు నిర్ణయించినట్లు తెలిసింది. అన్ని చోట్ల విచ్చలవిడిగా గొలుసు దుకాణాలు ఏర్పాటు చేశారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కోడి పందాల్లో కరెన్సీ కట్టలు చేతులు మారుతున్నాయి. ఎగువన ఉన్న పోలవరం నియోజకవర్గం నుంచి దిగువన ఉన్న నరసాపురం నియోజకవర్గం వరకు కోడి పందాలు జోరుగా సాగుతున్నాయి. కాళ్ల మండలం సీసలి, పెదఅమిరం, ఐ భీమవరం, ఆకివీడు, మహాదేవపట్నంతో పాటు ఏలూరు జిల్లా దుగ్గిరాలలోని పెద్ద బరుల్లో జనసందోహం ఎక్కువగా ఉంది. కొన్ని చోట్ల పందెంలో గెలిచిన వారికి ద్విచక్ర వాహనాలు బహుమతిగా అందిస్తున్నారు. కోడి పందాలతో పాటు గుండాటలు జోరుగా నిర్వహిస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.